Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ vegetable upma. చాలా బాగుంటుంది. ముందు నేను రవ్వ వేయించుకుంటున్నాను. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. నేను ప్యాన్లో ఆయిల్ కానీ ఏమీ వేయలేదు. ఓన్లీ రవ్వని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ రవ్వ, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని రవ్వని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. రవ్వది బాగా వేగిపోయింది. నేను ఉప్మా కోసం ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. తాలింపు అది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ అల్లం తురుము. ఉప్మాలో అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్మాకు సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయల్ని బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయది బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక టమాటాని సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. నేను ఈ ఉప్మాలో బంగాళదుంప, బీన్స్, క్యారెట్ వేసుకుంటున్నాను. ఒక బంగాళదుంప బాగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే క్యారెట్, బీన్స్ బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. నేను పక్క స్టవ్ మీద వాటర్ కూడా బాయిల్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలా చేసుకుంటే రెసిపీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ముక్కలు ఉడకంగానే వేడి నీళ్ళు పోసేస్తే రెసిపీ ఫాస్ట్గా తయారవుతుంది. ముక్కలు కూడా కుక్ అయిపోయినాయి. నేను ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇప్పుడు 2 గ్లాసెస్ పోసాను, మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా పోసుకున్నాను.
ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుంటే నీళ్ళవి తొందరగా మరుగుతాయి. ఇప్పుడు వేయించి ఉంచుకున్న రవ్వ వేసుకుంటున్నాను. వేసుకొని ఉండలు లేకుండా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉండగట్టేస్తుంది. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని vegetable upma రెడీ. ఇది దోశల్లోకైనా, పెసరట్లోకైనా, రవ్వ దోశలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే vegetable upma రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.